Hello everyone, welcome back to my YouTube channel MS Fam Vlogs. మనకి కార్తీక మాసంలో మొత్తం ఎన్టీఆర్ స్టేడియంలో కోటి దీపోత్సవం ఈవెంట్స్ అయితే అవుతుంటాయి కదా. సో మేము కూడా వన్ డే మాకు పాసెస్ దొరికితే వెళ్ళామన్నమాట. పర్ పాస్ పైన 2 మెంబర్స్ని అలౌ చేస్తారంట. సో మేమైతే 4 మెంబర్స్ వెళ్ళాము. మేము అక్కడికి రీచ్ అయ్యే వరకు 5 అయింది. ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యేది 5:30. సో మేము 5 వరకు వెళ్ళే వరకు ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయారు. ఇంకా VIP passes వే అని చూపిస్తే ఆ వేలో వెళ్ళాము. ఇంకా ఫుల్ అయిపోయారు, అసలు కూర్చోవడానికి ప్లేసే దొరకలేదు. అండ్ ఇక్కడ మనకి VIP పాసెసే కాకుండా వితౌట్ పాసెస్ ఉన్న వాళ్ళు కూడా మిక్స్ అయిపోయి ఉన్నారు. అందరినీ ఒక దగ్గరే కూర్చోబెట్టేస్తున్నారు. అంటే వాళ్ళు ఏం లోపలికి వచ్చిన తర్వాత అయితే ఏం పట్టించుకోవట్లేదు, ఇక్కడ కూర్చోండి అట్లా అనేసి. ఇంకా అంతా మనమే చూస్ చేసుకొని కూర్చోవాలి. అట్ లాస్ట్ మాకైతే కొంచెం ప్లేస్ దొరికింది, కొంచెం నియర్ బైయే. సో ఇంకా అక్కడ మేము అంతా అవన్నీ క్లీన్ చేసేసుకొని, మేము తెచ్చుకున్న దీపాలు అవన్నీ పెట్టేసుకొని మేము అంతా సెట్ చేసేసుకుంటున్నాము. ఇంకా మేము వెళ్ళిన రోజైతే అక్కడ సీతారాముల వారి కళ్యాణం అయితే జరిగింది. అండ్ ఇంకా కొండగట్టు నుంచి హనుమాన్ విగ్రహం కూడా తీసుకొచ్చారు. చాలా బాగైంది, అది చూసేయండి ఈవెంట్ అంతా కూడా.
అంజన్నా అని పిలిస్తే చాలు కరుణించే దైవం కొండగట్టు ఆంజనేయుడు. నేడు ఈ ఇల కైలాసంలో మనందరి చేతుల మీదుగా కోటి తమలపాకులతో విశేషమైనటువంటి అర్చనను అందుకోనున్నారు. అరిష్టాలు తొలగించి సుఖాలు కలిగించే కోటి నాగవల్లి దళార్చనను ప్రారంభించవలసిందిగా కొండగట్టు నుంచి విచ్చేసినటువంటి అర్చక బృందాన్ని కోరుతున్నాము.
రెండు చేతులు పైకెత్తి గట్టిగా రామచంద్రమూర్తికి.
అండ్ మేము ఇక్కడ కొంచెం బ్యాక్ కూర్చున్నాం కాబట్టి నేను ఈవెంట్ అంతా కూడా సైడ్లో రికార్డ్ అవుతున్న స్క్రీన్ నుంచి అయితే రికార్డ్ చేశాను. సో మనకి అట్లీస్ట్ అట్లయినా క్లియర్గా కనిపిస్తుంది కదా అని. అండ్ ఇక్కడ కళ్యాణ ప్రాసెస్ అయితే ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చేసింది. అండ్ ఇక్కడ పక్కన కోలాటాలు కూడా ఆడుతున్నారు. అండ్ ఇక్కడ కళ్యాణం అయిపోయిన తర్వాత అయితే దేవుళ్ళని అందరినీ స్టేడియం మొత్తం ఊరేగించారనమాట. అక్కడ పెట్టిన సాంగ్స్కి అంతైతే చాలా బాగుంది, గూస్ బంప్స్ వచ్చేలా ఉన్నాయి. సో అదంతా పెడితే మనకైతే కాపీరైట్ వస్తుంది కాబట్టి నేనైతే ఇదంతా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అండ్ ఇక్కడ మనకి ఫస్ట్ హనుమంతుడు వస్తున్నాడు, అండ్ నెక్స్ట్ ఇంకా సీతారాముల వారు, ఇంకా లక్ష్మణుడు కూడా. అండ్ ఇక్కడ విగ్రహాలను మొత్తం స్టేడియం మొత్తం ఊరేగించారనమాట. చాలా బాగా అనిపించింది. ఇంకా అక్కడ పెట్టిన సాంగ్స్తో కూడా బాగా సెట్ అయిపోయింది. అండ్ ఇక్కడ విఐపీస్ వచ్చారు, వాళ్ళైతే మనకి దీపం ముట్టించారు. ఇంకా దీపం పెట్టేసిన తర్వాత ఇక్కడ స్టేడియం మొత్తం లైట్స్ ఆఫ్ చేసిన తర్వాత మనకి పంతులు గారు అక్కడ నుంచి ఇన్స్ట్రక్ట్ చేస్తుంటారు ఏం చేయాలని. ఇంకా మనం ఇంట్లో నుంచి తెచ్చుకున్న దీపాలు అయితే ముట్టించేసుకోవాలి. మేము కూడా అదే చేస్తున్నాము. ఇంకా తెచ్చుకున్న దీపాలు ముట్టించేసేసుకొని అండ్ ఇంకా లైట్స్ అన్నీ ఆఫ్ ఉన్నాయి కాబట్టి అందరు దీపాలు ముట్టించే వర్క్లో అయితే ఉన్నారు. చాలా బాగా అనిపించింది. అంటే ఆ లైటింగ్స్తో, ఆ దీపాల లైటింగ్స్తో ఎస్పెషల్లీ చాలా బాగా అనిపించింది. అండ్ ఇంకా స్టేజ్ దగ్గర కూడా ఫైర్ వర్క్స్ లాగైతే చేశారు. ఇంకా ఫైర్ వర్క్స్ అయిపోయిన తర్వాత అక్కడైతే హారతులు ఇచ్చారు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ హారతులు. నాకు వీలైనంత వరకు కొన్ని అయితే రికార్డ్ చేసి మీకు చూపిస్తున్నాను.
బిల్వపత్రము పరమేశ్వరుడికి ప్రీతి ఎగుట చేత ఈ బిల్వహారతిని దర్శించుకున్నట వలన మూడు జన్మలలో చేసిన పాపములు తొలగిపోవును.
పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుంది.
కార్తీక మాసం జరుగుతోంది. ప్రతి ఒక్కరూ కరతాళ ధ్వనులు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే like, share and comment, and don't forget to subscribe to my YouTube channel. Bye.